ప్రిజుల మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఆనందంగా మన యేసయ్య కృపలో సంతోషిస్తున్నారా? సజీవ లెక్కలో మనకు తండ్రి ఒక దినం ఇచ్చి మీరు ఆనందంగా సంతోషంగా ఉండాలని నూతనమైన దినాన్ని మనకి ఇచ్చినాడు. మరి ఆ దినములో మన ప్రభును మనము ధ్యానించటంలోను, స్తుతించటములోను, ఆయన మహిమ చూచటంలోను, ఆయన బట్టి ఆలోచన చేయటములోను వెనుకు తీక మనం తండ్రి చిత్తములో తండ్రి కృపలో ఉండేటి వారుగా ఈరోజు నువ్వు నేను ఉంటున్నామని ప్రభు మనల్ని చూస్తున్నాడు. ప్రేమైన బిడ్డలారా, జారిపోవద్దు. ఎవరైనా తండ్రి యొక్క ప్రేమ మాకు లేదా, కృప చూపించడా, కనికరించడా అని వెనుకబడిపోతున్నావేమో, జారిపోతున్నావేమో. నీ జీవితాన్ని నువ్వు కట్టుకుని ఉన్నావు. కట్టుకున్న జీవితాన్ని మళ్ళీ తిరగా మనస్సు మార్చుకోవద్దు. రక్షణ పొందుకొని ప్రభునామములో ఆత్మలో బలంగా దీవించబడి ఆశీర్వదించబడిన నీవు తండ్రికే ప్రియ బిడ్డగా ఉండాలి. కానీ లోకములో మళ్ళీ దిగజారిపోకుండా, అపవాది చేతుల్లో చిక్కుకోకుండా, నీతిమంతురాలుగా, యథార్థమంతురాలుగా, యథార్థమంతుడుగా, పరిశుద్ధుడుగా ఇన్ని దినముల శ్రమలన్నీ తప్పించుకొని వచ్చి ప్రభు యొక్క కృపలో ఎంతో నువ్వు ఆనందంగా సంతోషంగా జీవిస్తున్నట్టు నీ జీవితాన్ని మళ్ళీ తిరగ పాడు చేసుకోకుండా, కుటుంబంలో ఎన్నో ఇబ్బందులు రావచ్చు, దుఃఖాలు రావచ్చు, వాటంటిని కూడా నీవు మరి చింతలో పడి వెనుక్కి పోక, జారిపోక, ప్రభులో నువ్వు లేపబడిన వాడు, ఎత్తబడిన వాడు, కింద పడిన నిన్ను లేపిన వాడు. ఈరోజు మనకు ప్రభు చెప్తున్నాడు కదా, తండ్రి ఇచ్చిన వాగ్దానము ఈరోజు కీర్తన గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయంలో ఇరవై నాలుగు వచనం అంటున్నాడు, యెహోవా అతనిని చెయ్యి పట్టుకొని ఉన్నాడు గనక అతడు నేలను పడినను లేవక ఉండడు, కింద పడిను అతను లేవక ఉండును. యెహోవా అతని చెయ్యి పట్టుకొని ఉన్నాడు, అతను ఒక కింద పడినా లేక ఉండునా, లేచనే లేచును. కాబట్టి ఈ రోజుల్లో నీ పరిస్థితి చక్కగా నీవు ఎన్నో మరి ఎంతోమందికి నువ్వు సహాయం చేసిన వాడివి, ఎంతోమందిని ప్రేమించిన వాడివి, ఎంతోమందికి వస్త్రం ఇచ్చిన వాడివి, ఆహారం ఇచ్చిన వాడివి. అయినప్పటికీ ఈరోజు నీ పరిస్థితి దిగజారిపోయినదేమో, బాధపడుచున్నావా, కష్టంలో ఉన్నావా, బాధలో ఉండి వేడుచున్నావా, ఎందుకు ఇలా అయినదని ప్రభు నిన్ను పరీక్షిస్తున్నాడేమో. ఎందుకంటే ప్రభు అంతా శోధించి పరిశోధించి ప్రతి ఒక్కరిని ప్రతి శోధనల నుంచి నువ్వేం చేస్తున్నావు, నువ్వే కష్టంలో ఉన్నావు, ఏ బాధలో ఉన్నావు, ఏ ఇబ్బందులు ఉన్నావు అని ఆయనే నిన్ను చూచుతున్నాడు. కాబట్టి నువ్వు ఒకవేళ ఈరోజు పరిస్థితి అపవాది నిన్ను తారుమారు చేసి దేవుని సన్నిధిలోను దేవుని మాటలతోనూ నీకు ఆ యొక్క ఐక్యత లేకుండా, ఆ లింక్ లేకుండా, ఆ చైన్ లింక్ లేకుండా తండ్రిని రోజు ఉదయం లేచి ఆయన ధ్యానించుకొని ప్రార్థించుకునే కృప లేకుండా అది తీర్చివేయాలనే ఆలోచనతో నీకు నీ కుటుంబానికి విరోధంగా వచ్చి మీ మధ్యలో మరి నిల్చటానికి అది ఇష్టపడుతుండగా అలాంటి అపవాదిని మీ మధ్యలో చేర్చుక, దానికి లొంగిపోక, అది నీ ప్రార్థన విని నీ వాక్య శక్తులతో దేవుని యొక్క బలం పొందుకునుగా అపవాది చెప్పకుండానే పారిపోతాడు కదా. మరి నువ్వెందుకు కుంగిపోతున్నావు, మరి దిగజారిపోతున్నావు? ప్రేమైన కుమార్తె కుమారులారా, ఈరోజు నీ జీవితంలో అలాంటి ఆలోచనలు ఎప్పుడు రాకూడదు. ఎందుకంటే అపవాది నిన్ను పడగొట్టాలని చూస్తాడు. యెహోవా అంటున్నాడు, నా అది యెహోవా అని చెప్తున్నాడు, అతని చేయిని నేను పట్టుకొని ఉన్నాను, కుమార్తెని చేయి పట్టుకొని ఉన్నాను, ఒకవేళ కింద పడినా పైకి లేవనెత్తు వాడిని నేనున్నానని అంటున్నా. నీ తండ్రి ఉంటుండగా కుంగిపోతున్నావా? లోకంలో జారిపోతున్నావా? దిగజారిపోతున్నావా? ఏడుచున్నావా? మా పరిస్థితి ఎలా ఉంటున్నదని అప్పులలో ఉంటున్నావా? మరి ఇంకొక దాంట్లో ఉంటున్నావా? ఏ చింతలో నువ్వు లోబడి ఎక్కడ నువ్వు బాధపడుచున్నావో అక్కడ నీ తండ్రి నిన్ను లేవనెత్తుతాడు. కాబట్టి ఆయనలో నువ్వు ఉంటున్నా ఉన్నట్టుగా మరి ప్రభునామములో ఇన్ని సంవత్సరములు కాచుకొని ఆయన నామములో ఉన్నట్టు బిడ్డ, ఈరోజు కూడా నీ అక్కరలకు, నీ ఇబ్బందులకు, నిన్ను నిందలలో, బాధలలో నిన్ను అవమానపరుస్తున్నారు, నిన్ను దిగు దిగులు పరుస్తున్నారు, నేను ఇబ్బంది పరుస్తున్నా ఎవరు ఉన్నా కూడా వారిని గురించి నువ్వు సంతోషించాలి. వారిని గురించి నువ్వు మరి ప్రభువా నాకు ఇంకా దీవెన రాబోతున్నాయి, ఎవరు నిన్ను తిట్టినా, ఎవరు నిన్ను కొట్టినా, ఎవరు అవమానపరిచినా, నీ తండ్రిని ముఖం పైన ఉమ్మి వచ్చినప్పుడు ముఖం మీద ఆయన తిరగ ఉమ్మి పోయలేదు, తిరగ మాట్లాడలేదు, ఉమ్మి చేతితో తుడుచుకున్నాడు. ఎంత గొప్ప తండ్రి నీ యొక్క యేసయ్య. మరి పిల్లలు కూడా అలాగే ఉండాలి కదా. మనము మన తండ్రి చెప్తున్న మాటల ప్రకారం మనం ఉండాలి. కాబట్టి మనం ఏది కూడా చింతించకుండా, బాధపడకుండా, ఇబ్బందులు పలకకుండా నిత్యము అతని రాజ్యము కోసము స్వతంత్రించుకునటానికే నువ్వు నేను కూడా కలువరి ప్రేమలో ఈ విధంగా వాగ్దాన ప్రకారము బ్రతుకుటి వారుగా మనందరము కూడా ప్రార్థన చేసి ప్రభునామానికి ప్రేమైన బిడ్డలు ఉండాలి. యెహోవా అతని చెయ్యి పట్టుకొని ఉన్నాడు అంటున్నాడు. ఈరోజు ప్రతి కుమార్తె కుమారుడు చెయ్యి పట్టుకొని ఉన్నాడు. మరి ఆ పట్టుకున్న మన తండ్రి ఉంటుండగా ఎందుకు భయపడి జిగజారి ఇంతేనా నా పరిస్థితి అనుకుంటున్నావా? అలా అనుకోక ప్రభునామములో ఖచ్చితంగా నువ్వు నేను కూడా ఆయన నామములో ఉండటానికి బలము కలిగి, ధైర్యము కలిగి, నిబ్బరము కలిగి యేసు నామములో ఉదయం లేచుండగా పెందలకాడి యేసు నామములో మోకరించి ప్రార్థించే బిడ్డగా ఉండాలి. నా చెయ్యి పట్టుకో యేసయ్యని యేసు ప్రభు వారిని మీరు చేతులెత్తి ప్రార్థించేవారు ఉండాలి. అంతేకాని మీరు ఈ లోకంలో కుంగిపోయేవారుగా, ఓడిపోయేవారుగా, జారిపోయేవారుగా ఉండటానికి వీలే లేదని మన ప్రభు అయిన యేసయ్య ఈరోజు వాగ్దానంతో ప్రతి కుటుంబంతో మాట్లాడుచున్నాడు. దేవునికి స్తోత్రం. మరి సమయంలో ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృపాతిశయం గల తండ్రి, యెహోవా అతని చెయ్యి పట్టుకుని చెప్పిన మాట ప్రకారం, కింద పడిన లేవనెత్తవాడుకుంటాడని చెప్పిన మాట ప్రకారం, అవును తండ్రి, మేము కింద పడితే మీరు చూచూ ఉండే తండ్రి కాదు నా ప్రభువ, మీరు మమ్మల్ని లేవనెత్తే తండ్రి గనక నా ప్రభువ, నీ చిత్తములో నీ కృపలోనే ప్రతి కుటుంబం లేవనెత్తే, ఏ కుటుంబంలో ఏ ఇబ్బందుల్లో బాధలలో నానా సాతాను వారిని వేరు వేరుగా నా ప్రభువ వారి ఆలోచనలు ఇచ్చి కుంగిపోయి వేడుచున్నారేమో, మాకు సంతోషం లేదా ఈ లోకములని యేసుక్రీస్తు నామములో ప్రార్థించున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.